హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. మరి ఎందుకు సంజయ్ సైలెంట్గా ఉన్నా ఉన్నట్టు? ఎందుకంటే సంజయ్ తమ్ముడు కిరణ్ ఉన్నాడు కదా, తనే అత్తకి యాక్సిడెంట్ చేసింది అని అభి అనగానే సంగీత షాక్గా చూసి, అభి నీ కొడుకు మాటలు నమ్మవా అమ్మా? కన్నింగా నవ్విన అభి మాటలకి సంగీత ముఖంలో వెలుగు చోటు చేసుకుంది. అభి, నువ్వు చెప్తుంది నిజమా? నమ్మలేక అడిగింది సంగీత. అవునమ్మా, అత్తయ్యకి యాక్సిడెంట్ అయింది కదా, ఆ ప్లేస్కి వెళ్ళాను. నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని రోడ్డు మీద జరిగిన యాక్సిడెంట్స్ సీసీ ఫుటేజ్ సంపాదించాను అని అభి అనగానే సంగీత కొడుకు చేసిన పనికి ఎంతగానో సంతోషించింది. అభి, నువ్వు మామూలుగా ప్లాన్ చేయలేదు కదా, అస్సలు ఈ దెబ్బతో సంజయ్ తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళటం ఖాయం. ఇదే ఫిక్స్ అయిపో అయిపో అమ్మా అని అభి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళగానే సంగీత నవ్వుతూ బయటికి వచ్చింది. ఆఫీస్ నుంచి వచ్చిన శరత్ కేసి చూసి తన ప్లాన్ అమలు పరచాలని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఎప్పుడు వచ్చారు ఆఫీస్ నుంచి? శరత్ పక్కన కూర్చుని అడిగింది జయంతి. ఇప్పుడే అమ్మా అని జయంతి ఒడిలో తలవాల్చుకొని, కాస్త తలపట్టు అమ్మా, బరువుగా ఉంది అని కళ్ళు మూసుకున్నాడు. కొడుకు తల నిమురుతూ, ఎందుకుండదు, శ్రీవాణి ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నావు కదరా, కాస్త మనసుని ప్రశాంతంగా ఉంచుకోరా అని జయంతి అనగానే శరత్ ఏం మాట్లాడలేదు. కార్ పార్కులో పార్కు చేసి లోపలికి వచ్చిన శశి, సంజు శరత్ని చూసి కామ్గా సోఫాలో కూర్చున్నారు. ఎక్కడికి వెళ్ళారు సంజయ్? సైట్ వర్క్ చూసుకొని వస్తున్నా మామమ్మ అని కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చిన సంగీతాన్ని చూశాడు. ఇప్పుడే వచ్చారా? కాఫీ తీసుకో సంజయ్. ఎంతో ఆప్యాయంగా పలకరించిన సంగీతాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కానీ పైకి మాత్రం నార్మల్గానే ఉన్నాడు. ఏంటి సంజయ్ అలా చూస్తున్నావు? నవ్వుతూ అడిగిన సంగీత మాటలకి శశి కాఫీ కప్ తీసుకుంటూ, ఎప్పుడు సంజయ్ ఇంటికి వచ్చినా కోపంగా ఉండే మీ ముఖం ఈరోజు నవ్వుతూ ఉంది కదా, అందుకే సంజయ్తో పాటు నేను ఆశ్చర్యంగా చూశాను అని శశి అనగానే సంగీత ముఖం మాడిపోయింది. నోరెత్తకుండా జయంతికి కాఫీ ఇచ్చి శరత్ కాళ్ళ దగ్గర కూర్చొని, శరత్ పడుకొని సంగీత పడుకోనీ సంగీత, ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి వచ్చాడు, తర్వాత కాఫీ తాగుతారులే అని జయంతి అనగానే, ఏంటమ్మా తమ్ముడు రావడమే ఆలస్యంగా వచ్చాడు, టైంకి కాని టైంలో ఫుడ్ కాఫీ ఇవన్నీ తీసుకుంటే వీడి హెల్త్ ఏం కావాలి అని జయంతి వద్దు అని వాదిస్తున్న సంగీత శరత్ని లేపి, రే కాస్త టైంకి అన్నీ తీసుకోరా తీసుకోరా ఇలా అయితే నీ ఆరోగ్యం ఏం కావాలి, ఎందుకు జరిగింది పదే పదే ఆలోచించుకొని మనసు పాడు చేసుకుంటున్న శశి కోసమైనా ఆలోచించు అని శరత్కి మంచి మాటలు చెబుతూనే కాఫీ ఇచ్చింది. ఎప్పుడు లేనిది సంగీత ముఖంలో ప్రశాంతత కనిపించేసరికి అందరికీ ఆశ్చర్యంగానే అనిపించింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన అభి మరో సోఫాలో కూర్చున్నాడు. శరత్ చెప్పు అక్క. మేం రేపు మా ఇంటికి వెళ్తున్నాంరా. సంగీత ఆ మాట అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. శశికి అయితే ఆనందం. ఏంటి ఏంటక్కా సడన్గా వెళ్ళిపోతాను అంటున్నావు? ఇక్కడ నీకు ఉండటం ఇష్టం లేదా? చచా అలాంటిదేం లేదు మామయ్య. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ పరిస్థితిలో నిన్ను వదిలి వెళ్ళటం మాకు ఇష్టం లేదు. కానీ ఎంతకాలమని ఇక్కడ ఉంటాం మామయ్య? అక్కడ ఇండ్లు అన్నీ వదులుకొని వచ్చాం కదా. నీ సాయం కారణంగా ఇప్పుడు మా పరిస్థితి బాగానే ఉంది. అందుకే ఇంకా బిజినెస్ విషయాలు అన్నీ ఆఫీస్కి ఆఫీస్కి వచ్చి చూసుకుంటాను అని అభి అనగానే శరత్ బాధగా చూశాడు. శశి నిశ్చితార్థం ఉంది కదరా, అది చూసుకొని వెళ్ళొచ్చు కదా, అంత అర్జెంటుగా వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని శరత్ అనగానే, లేదు మామయ్య, శశి నిశ్చితార్థానికి ఎలానో వస్తాం, రెండు రోజులు ముందుగానే అమ్మా నాన్న వస్తారు, నేను అన్ని పనులు చూసుకుని వస్తాను, కానీ అమ్మమ్మ మాత్రం ఇక్కడే ఉంటుంది, మీ ఇష్టం రా అని సంగీత వైపు చూశాడు. ఏం అనుకోకు తమ్ముడు, అభి బిజినెస్ అయితే ఇక్కడే చేస్తాడు, కానీ మేం వెళ్ళాలి కదా, మీ మాటని నేను కాదన్నా కాదని అననా అక్క. బావని ఇప్పుడు అయినా జాగ్రత్తగా ఉండమని చెప్పు, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు అను. ఒకసారి దెబ్బతిన్నాక మళ్ళీ ఎవరి జోలికి వెళ్ళరు. కానీ నీతో ఒక విషయం చెప్పాలి అని సంగీత అనగానే శశి సంజు ఇద్దరూ అనుమానంగా చూశారు. ఏంటక్కా? శ్రీవాణి యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలుసుకున్నావా? సంగీత నోటి నుంచి ఆ మాట రాగానే కూర్చున్న సంజు ముఖంలో రంగులు మారాయి. అది అభి చూపుని దాటిపోలేదు. లేదక్కా. లేదంటే తెలుసుకునే ప్రయత్నం నువ్వు ఇంకా చేయలేదన్నమాట, అవునా అంటూ సంజయ్ని చూసింది. అప్పటికే సంజయ్ శశికేసి చూసి బాధపడ్డాడు. నా కొ నా కొడుకు చెప్పింది నిజమే, యాక్సిడెంట్ కిరణ్ తమ్ముడే చేశా కిరణ్.
తమ్ముడు చేశాడు అనుకుని ఎవరో కావాలనే చంపి ఉంటారు శరత్. లేదంటే ఎందుకు ఇలా జరుగుతుంది? చంపేంత శత్రువులు మనకు ఎవ్వరూ లేరు కదక్కా. ఆ భ్రమలో ఎప్పుడూ ఉండకు. తమ్ముడు లోకం తీరు తమ్ముడు లోకం తీరు మారింది. అందరూ ఎప్పుడూ ఒకేలా ఉంటారని ఎప్పుడూ అనుకోకు. అయినా తెలివైన నీ అల్లుడు ఉన్నాడు కదా, తనే చూసుకుంటాను అని చెప్పాడు కదా అని సంజయ్ కేసి చూసి, ఏంటి సంజయ్ మా తమ్ముడు అంటే బాధలో ఉన్నాడు కదా, మరి ఈ విషయంపై నువ్వు ఏం పట్టించుకోవా అని సంగీత అనగానే సంజయ్ ఏం మాట్లాడలేదు. ఏం మాట్లాడతాడు తప్పు తన వైపు ఉన్నప్పుడు. ఏంటి సంజయ్ ఏం మాట్లాడావు? ఏం లేదా ఆంటీ, రేపటి నుంచి ఆ పని మీదే ఉంటాను అని సంజయ్ అనగానే అభి తనలో తానే నవ్వుకున్నాడు. సరే సంజయ్, రేపటిలోగా ఎవరు చంపారో తెలుసుకో, అప్పుడే ఎవరు చంపారో అని మనకి తెలిసేది అని సంగీత అనగానే శశి ఆలోచిస్తూ, మీరు చెప్పింది నిజమే అత్త, ఎవరు చంపారో తెలియాలి అని సంజయ్ కేసు చూసి సంజు తెలుసుకుంటాడు అత్త, ఎందుకంటే ఎవరు వదిలిపెట్టినా సంజు వదిలిపెట్టడు, అమ్మ అంటే సంజుకి చాలా ఇష్టం అని శశి అనగానే సంజు ఇంకా కూర్చోలేక, నాకు టైం అవుతుంది శశి, ఇంకా నేను వెళ్తాను అని సంజయ్ అనగానే, భోజనం చేసి వెళ్ళు సంజయ్, చాలా టైం అయింది కదా, ఇప్పుడు ఇంకా ఇంటికి ఏం వెళ్తావు, ఈ రోజుకి ఇక్కడే ఉండు సంజయ్. లేదు ఆంటీ, ఇంట్లో అందరూ నా కోసం వెయిట్ చేస్తారు, మామ ఇంకా నేను ఇంకా నేను వెళ్తాను అని సంజు బయటికి రాగానే శశి అతని వెనుక వచ్చి, సంజు ఏంటి శశి ఏంటి మర్చిపోయావా అతని దగ్గరికి వచ్చి అడిగింది. ఏంటి శశి? ఏం లేదు, ఎందుకు సడన్గా అలా డల్ అయిపోయావు, ఈ రోజుకి ఇక్కడే ఉండొచ్చు కదా. లేదు శశి, వెళ్ళాలి, అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది. సరే అని సంజు చేతిని పట్టుకుని, సంజు నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎందుకు అలా అడిగావు? లేదు, ఈ మధ్య నువ్వు సడన్గా డల్ అయిపోతున్నావు, నాతో కూడా ఒక్కోసారి సరిగా మాట్లాడడం లేదు, ఇంటికి కూడా రావు, రోజు అంత ఎక్కడో ఉంటావు, అసలు ఏమవుతుంది నీకు? అదేం లేదు శశి, తలనొప్పిగా ఉంది, మార్నింగ్ మాట్లాడతాను అని చెప్పి సంజయ్ వెళ్ళగానే శశి బాధగా చూసింది. ఎప్పుడూ హగ్ చేసుకుని తలపై ముద్దు పెట్టే సంజయ్ అలా వెళ్ళిపోవటం శశికి బాధగానే అనిపించింది. శశి ఆ అంటూ వెనక్కి తిరిగింది. ఎదురుగా అభి. ఏంటి బయట ఉన్నావు, పద లోపలికి, భోజనం చేయవా? చేస్తాను, నువ్వు ఏం అనుకోకు అనుకోనంటే ఒక మాట చెప్పనా? ఏంటి అభి లోపలికి నడుస్తూ అంది. ఈ మధ్య సంజులో అంత మార్పేంటి? మార్పేంటి అంటే నువ్వంటే సంజయ్కి ప్రాణం కదా, మరి ఇప్పటి వరకు ఎందుకు అతను చంపింది ఎవరో తెలుసుకోలేకపోయాడు?
తను తెలుసుకోలేక కాదు. ఇప్పటి వరకు నాన్న నేను డిప్రెషన్లో ఉండేసరికి తనకి ఆఫీస్ వర్క్, ఇటు సైట్ వర్క్, ఇంట్లో బాధ్యతలు ఇవన్నీ ఎక్కువ అయ్యాయి. అందుకే తనకి టైం లేదు. లేదంటే ఈపాటికి ఎప్పుడో తెలుసుకునేవాడు కోపంగా అన్న శశి మాటలకి అభి నవ్వగానే నేను ఏం జోక్ చేయలేదు కదా, ఎందుకు నవ్వుతున్నావు? కోపంగా అడిగింది. ఏం లేదు, సంజుకి యాక్సిడెంట్ విషయం తెలుసుకోవడం పెద్ద పని కాదు కదా, అలాంటిది ఇన్ని నెలలు గడిచినా కూడా సైలెంట్గా ఉన్నాడంటే ఎందుకో అనుమానం వచ్చి అడిగాను. అంతేకాని ఏం లేదు. మీ ఇద్దరు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. అందుకే నేను కూడా మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. నువ్వు సంజుతో హ్యాపీగా ఉండని అభి ప్రేమగా అనగానే నడుస్తున్న శశి ఒక్కసారిగా ఆగింది. ఒకసారి నా మాటలు ఆలోచించు శశి అని అభి శశి చేతిని పట్టుకోగానే శశి ఏం మాట్లాడలేదు. ఆమె మైండ్ అభి మాటల చుట్టే తిరిగింది.